ఎందుకు ఇప్పుడు వచ్చిందే ప్రాబ్లం అంటే కృష్ణానదే నిండుగా ఉండటం వల్ల ఈ నీళ్లు పోయడానికి ప్లేస్ లేదు అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్.
అదే నిండుగా ఉంది కదా, దాంతో ఈ నీళ్లు పోయేదారి లేదు.
హ్మ్.
ఇప్పుడు దీనికి ఏంటంటే మీకు అప్పట్లో కూడా గొడవ అయింది, ఏది జగను ఊళ్ళను ముంచబోయాడు అని చెప్పి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ విషయం ఏంటంటే ఈ ఊళ్ళల్లో నీళ్ళన్నీ కృష్ణానదిలోకి వెళ్ళిపోవడానికి ఒక గేట్లు ఉన్నాయి రెండు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ గేట్ ఎత్తితే ఈ నీళ్లు దాంట్లోకి వెళ్ళిపోతాయి.
హ్మ్.
గేటు మూసుంచితే కృష్ణానది నీళ్ళు ఇటు రాకుండా ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్.
గేటు పెట్టింది తాత్కాలిక వెసులుబాటు అనమాట.
ఓకే. హ్మ్.
ఆ గేటు ఎత్తితేనేమో లోపల అంటే నీళ్లు కృష్ణానదిలో నీళ్లు తక్కువగా ఉన్నాయి అనుకోండి, ఈ గేట్లు ఎత్తేస్తే నీళ్లు అట్లోకి వెళ్ళిపోతాయి దాంట్లోకి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అదే కనుక గేట్లు అట్టించి కృష్ణానది వరద పెరుగుతుంది అనుకోండి, ఈ గేట్లు తెస్తే ఊళ్ళోకి వచ్చేస్తాయి.
ఆహా! హ్మ్.
చంద్రబాబు గారు అప్పట్లో చెప్పింది గండి కొట్టే ప్రయత్నం చేశాడు, గండి కొట్టే ప్రయత్నం చేశాడు నన్ను ముంచడానికి అన్నది ఆ పాయింట్ పెట్టి అక్కడ ఆ రోజున వాళ్ళు అనేది ఏంటంటే ఈ గేట్లు ఎత్తారు ఇందులో నీళ్లు అందులోకి పోవడానికి, కానీ అది నా ఇంటిని ముంచడానికి కుట్ర అని చెప్పేసి చంద్రబాబు గారు ఆ రోజున ఊరంతా తిరిగి ఆ ఏరియాలో చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
అసలు విషయం అప్పుడు డైవర్ట్ అయింది ఏంటంటే కొండవీటి వాగు వాటర్.
హ్మ్.
అది కొండవీటి వాగు వాటర్ని ఇప్పుడైనా సరే అట్లా తీస్తారు, గేట్లు తీస్తే అటు వెళ్ళిపోతాయి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మొన్న 11.5 లక్షలు ఉండేటప్పటికి ఆ గేట్లు తీలా.
హ్మ్. కానీ కృష్ణానది పరివాహక ప్రాంతం చుట్టుపక్కల ఏ వాగున్నా ఆ నీళ్ళొచ్చి కృష్ణానదిలోనే కదా కలుస్తాయి. కలిసేవి కృష్ణానదిలోనే కదా!
అవును, ఇది కూడా కలవాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే అదే అనేది ఇక్కడ ఆల్రెడీ దానికి ఉంది కెనాల్, అయితే కెనాల్ లేదు, లిఫ్టింగ్ పెట్టారు దాన్ని.
హ్మ్. అవును. హుహు. ఆహా! ఆహా! హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఓ ప్లాన్ ఏదో చేశారట.
హ్మ్.